Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం స్వీట్ రెసిపీలో భాగంగా ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా తయారు చేసుకునే అటుకుల రవ్వ కేసరిని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దీని తయారీ కోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక వన్ కప్ అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కాస్త కలర్ వచ్చి ఫ్రై అయిన తర్వాత ఈ వీటిని చల్లార్చుకోవాలి. అటుకులు బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి తీసుకుని దీన్ని కాస్త బరకగా బ్లెండ్ చేసుకోవాలి. మరీ పౌడర్లా కాకుండా కాస్త బరకగా పౌడర్లా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి వేడి చేయాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక పది జీడిపప్పుని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని సపరేట్గా తీసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న అటుకుల పౌడర్ని వేసుకొని నేతిలో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక వన్ కప్ అటుకులు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఉండలేమీ లేకుండా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మళ్ళీ ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి అంతా కూడా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది స్వీట్ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. ఇక్కడ నేను ఒక పావు కప్పు షుగర్ని తీసుకున్నాను. షుగర్ మొత్తం కూడా ఈ అటుకుల మిశ్రమంలో కలిసిపోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఎల్లో ఫుడ్ కలర్ని తీసుకున్నాను. కలర్ అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక వన్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ని వేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకుందాం. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతే, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే Atukula Ravva kesari తయారైంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ నాకు పంపించండి. మరిన్ని రెసిపీస్ కోసం Teluginti vantalని సబ్స్క్రైబ్ చేసుకోండి.